Hello everyone, welcome back to our channel. ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. యాక్చువల్గా పిల్లలకు ఒక్కరోజు సెలవిస్తే ఇల్లు పీకి పందిరేస్తారు కదా, ఇల్లుని ఎందుకురా పీకి పందిరేసుకోవడం, పదండి షాపింగ్ మాల్ని పీకేసి స్లాబ్ వేసేద్దాం అని చెప్పేసి నేను నా ఫ్రెండ్ పిల్లల్ని తీసుకొని ఏఎంఆర్ ప్లానెట్కి అయితే వచ్చేసామన్నమాట. ఈ పిల్ల ఎవరు మన కన్నమ్మ కన్నా లాంగ్ ఉందని చూస్తున్నారా? కన్నమ్మ దోశ అంటే ఆ మాత్రం ఉండాలి కదా, ఇద్దరు పర్సనాలిటీ కాదు మెంటాలిటీ కూడా ఒక్కటే. జాన్ జిగిరి దోస్తులు అనమాట. వయసులో చదివే క్లాస్లో తేడా ఉన్నా చేసే అల్లరిలో మాత్రం తేడా ఉండదు ఇద్దరికి. ఇంకా లోపలికి రాగానే ట్రైన్ ఎక్కుతామని చెప్పేసి ట్రైన్ ఎక్కారనమాట. వీళ్ళు ముచ్చటగా ముగ్గురున్నారు, మూడు వందలు తీసుకుని మూడు రౌండ్లు తిప్పిండనమాట. బాగుంది కదా మూడు ముచ్చట. ఇంకా ఈ ఏఎంఆర్ ప్లానెట్ వచ్చేసి మౌలాలీలో ఉంటుంది. ఇంతకుముందు నేను చాలాసార్లు వచ్చాను, రెండు మూడు షార్ట్స్ కూడా నేను అప్లోడ్ చేయడం అయితే జరిగింది. కానీ ఫ్రెండ్స్ రావడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. వీళ్ళు ట్రైన్లో చక్కర్లు కొడుతూ ఉంటే నేను అన్ని షాప్స్ చూపిస్తున్నాను మా ఫ్రెండ్కి. ఎప్పుడొచ్చినా కూడా ఏదో కొత్త సెటప్ అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట ఇక్కడ. ఇప్పుడేమో టూ థౌజండ్ పైగా బిల్లు చేస్తే లక్కీ డ్రా తీసి వాళ్ళకి బైక్ అయితే ఇస్తారంట. ఇప్పటికే చాలా మంది నింపేసినట్టున్నారు ఈ బాక్స్ని. ఇంకో టూ డేస్ పోతే బాక్స్ మొత్తం నిండిపోయేటట్టుంది. నేను కూడా వేద్దాం అనుకున్నాను కానీ మన లక్ గురించి మనకు తెలుసు కదా, ఎందుకు రిస్క్ అని ఊరుకున్నాను అనమాట. ట్రైన్ రౌండ్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి. మనమైతే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోదాము. ఇంక మా లక్కీ గారు చూడండి కొంచెం నిద్రమత్తులో ఉన్నాడు అనమాట, బైక్ మీద పండుకున్నాడు వాడైతే. సో అందుకని ఫేస్ అలా ఉంది. కొంచెం సేపు తర్వాత చూడండి వాడి ఫేస్ ఎట్లుంటుందో. మేము ఎప్పుడు బయటకు వచ్చినా కన్నమ్మ వాళ్ళ డాడీతోనే వచ్చేవాళ్ళము. సో కన్నమ్మని తను పట్టుకునే వాళ్ళు, మొత్తం అన్ని షాప్స్ తిరిగే వాళ్ళం అనమాట. ఇప్పుడు మన ఓన్ రిస్క్ మీద వచ్చాం కాబట్టి నేనైతే ఏ షాప్కి తీసుకెళ్ళలేదు పిల్లల్ని. ఎందుకంటే అక్కడ తెలియకుండా ఏమన్నా గాజు అట్లాంటివి ఏమన్నా ఐటమ్స్ టచ్ చేశారనుకోండి, అవి పడిపోతే మళ్ళీ బిల్లు మనకే వేస్తారు కదా, ఎందుకు వచ్చిన రిస్క్ అని చెప్పేసి ఎక్కడికి తీసుకెళ్ళలేదు అనమాట. అంటే ఏ షాప్కి తీసుకెళ్ళలేదు, డైరెక్ట్ మేము ప్లే ఏరియాకి వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే మేము వచ్చిందే పిల్లల్ని ఆడిపించడానికి కాబట్టి. ఇక్కడ మొత్తం గేమ్స్ ఆడడానికి ఒక యాక్సెస్ కార్డ్ అయితే కొనుక్కోవాలన్నమాట. ఇంతకుముందు ఫైవ్ హండ్రెడ్ ఉండేది, ఇప్పుడు సెవెన్ ఫిఫ్టీ చేశారంట. ఈ సెవెన్ ఫిఫ్టీ పెట్టి కార్డ్ తీసుకుంటే two hundred points extra add అవుతాయి అని చెప్పారు. ఒక్కొక్క గేమ్ దగ్గర మనకి ఎయిటీ పాయింట్స్ లేదంటే ఫిఫ్టీ పాయింట్స్ అట్లా కట్ అవుతున్నాయి అనమాట. ఇంకా మా వాళ్ళు అయితే స్టార్ట్ చేసేసారు, వాళ్ళకి నచ్చిన గేముని ఆడేసుకుంటున్నారనమాట. యాక్సెస్ కార్డుతో అవసరం లేకుండా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నాకు మొత్తం అంతా ఎంజాయ్ చేసిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అదిగో మా లక్కీ అనమాట. వాడి నచ్చిన మిషన్ దగ్గరికి వెళ్ళడం, వాడు నచ్చినట్టు ఆడుకున్నాడు, ఎటువంటి కార్డుతో పని లేదు దానికి. నేను కూడా ఆడుకొని అని చెప్పేసి ఫ్రీగా వదిలేసాను అనమాట. వాడైతే చాలా హ్యాపీగా ఆడుకుంటున్నాడు. ఒక గేమ్ మిషన్ దగ్గర నుంచి ఇంకొక దాని దగ్గరికి, అక్కడి నుంచి ఇంకొక దాని దగ్గరికి, అలా మొత్తం మాల్లో ఉన్న అన్ని మిషన్స్ని కవర్ చేసుకుంటూ వచ్చాడు వీడు. ఈ ముగ్గురు వాటర్ గేమ్స్ ఆడుతుంటే లక్కీ గాడు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట.
గేమ్స్లో గోల్డ్ మెడల్ రాకపోయినా మా వాళ్ళకి టికెట్లు అయితే వచ్చాయన్నమాట. ఈ టికెట్స్ని ఏం చేయాలని అడిగితే ఒక హండ్రెడ్ టికెట్స్ వరకు అయితేనంట మనకి ఏదో ఒక గిఫ్ట్ అయితే ఇస్తారంట. ఆ హండ్రెడ్ టికెట్స్ వచ్చేంత వరకు ఆడితే మన ఆస్తులు ఆవిరైపోతాయి అని చెప్పేసి మేమైతే పక్కకు వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ మా ఊడు హడావుడి చూడండి, కదలని బండిను తెగ కదిలించేస్తున్నాడు స్టీరింగ్లు తిప్పేసి. సరేలే సరదా పడుతున్నాడు కదా అని చెప్పేసి ఆ కార్కి అయితే యాక్సెస్ కార్డు పెట్టాను అనమాట. అది మూమెంట్ స్టార్ట్ చేసిన తర్వాత అయితే ఏడ్చుకుంటూ దిగిపోయాడు. వాడు గేమ్స్ ఆడడంట, గేమ్స్ ఆడించే మిషన్స్తోనే ఆడతాడంట. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో, బిలో ఫైవ్ ఇయర్స్ వాళ్ళకంట. మా కన్నమ్మకి ఫోర్ ఇయర్సే కాబట్టి దాన్ని అయితే కూర్చోబెట్టామన్నమాట. దీని టికెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ తీసుకుంది. ఇంకా వాళ్ళకి నచ్చిన గేమ్స్ అన్నీ ఆడేశారు. ఇక్కడ కన్నమ్మ ఎలకలను కొట్టే గేమ్ ఆడుతుంది చూడండి. సరేలే బాగా ప్రాక్టీస్ చెయ్యి, ఇంటి దగ్గర ఎక్కడైనా ఎలకుంటే కొడుతుగానని చెప్పాను. ఈ గేమ్ త్రీ మినిట్స్ ఎంతో ఉంది. మేము ఒకటే కార్డ్ పెట్టేసి ఇద్దరిని ఆడించేసాము, పాయింట్స్ కలిసి వస్తాయని చెప్పి. ఆటల్లో పడిపోయి టైమే తెలియలేదు. మొత్తం అన్నీ కవర్ చేశారు, అన్ని గేమ్స్ కవర్ చేశారు. తీసుకున్న కార్డుకి న్యాయం చేశారనమాట వీళ్ళు. సరేలే చాలాసేపు అయిపోయింది కదా ఏమైనా తిందామని చెప్పేసి మేమైతే ఫుడ్ కోర్ట్కి వచ్చామన్నమాట. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేసామని చెప్పారు. అందరికన్నా బాగా ఎంజాయ్ చేసింది ఇగో మా లక్కీయే. వీడికి అనవసరంగా రెడ్ కలర్ టీ షర్ట్ వేసి తీసుకెళ్ళాను. అక్కడ గేమ్స్ ఆడే మిషన్స్ చాలా మటుకి రెడ్ కలర్లోనే ఉన్నాయి, ప్యూర్ రెడ్ కలర్లో ఉన్నాయి. వీడు అట్లలో కలిసిపోయాడు మొత్తము. మేమైతే ఇంకా తినడానికి పిజ్జా తీసుకున్నాం అనమాట. పిల్లలు కూడా పిజ్జా తింటామన్నారు, సో పిజ్జా అయితే తీసుకున్నాము. కాకపోతే సాటర్డే కదా, నాన్ వెజ్ పిజ్జా తీసుకోకుండా ఓన్లీ వెజ్ పిజ్జా, అందులో కార్న్ అండ్ చీజ్ పిజ్జా అయితే తీసుకున్నాము. చాలా బాగుందంట టేస్ట్, మా వాళ్ళకి బాగా నచ్చిందంట. మా ఇంటి దగ్గర నుంచి ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట ఈ షాపింగ్ మాల్. మేమైతే ఆఫ్టర్నూన్ టూకి స్టార్ట్ అయ్యి వెళ్ళాము. మేము గేమ్స్ ఆడి పిజ్జా అంతా తినే టైంకి ఫోర్ థర్టీ అట్లా అయిపోయిందనమాట. మళ్ళీ చీకటి పడితే ప్రాబ్లం కదా పిల్లలతో అని చెప్పేసి మేము రిటర్న్ స్టార్ట్ అవుదాం అనుకున్నాము. ఇంకా ఎంట్రన్స్లో రెండు గేమ్స్ మిగిలిపోయినాయి అనమాట. సో అవి కూడా ఆడించేస్తే వాళ్ళు కూడా ఫుల్ సాటిస్ఫై అయిపోతారు, ఇంకా హ్యాపీ ఫేసెస్తో వస్తారు ఇంటికి అని చెప్పి అవి కూడా ఆడించేసాము. ఈ గేమ్ వచ్చేసి ట్వంటీ మినిట్స్కి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారనమాట. అంటే ట్వంటీ మినిట్స్ అందులో ఆడుకోవచ్చు. లక్కీని కూడా పంపిద్దాం అనుకున్నాను, కాకపోతే బిలో త్రీ ఇయర్స్ వాళ్ళకి not allowed అన్నారు. సరేలే కిందంతా ప్లేస్ ఉంది కదా ఆడుకో అని నేను కింద వదిలేస్తే వాడు చూడండి వాటర్తో ఆడతానంటున్నాడు. అందులోకి వెళ్ళడానికి చాలా ట్రై చేశాడు ఆడు, మొత్తం దాని చుట్టూరు తిరిగాడు అనమాట. కాకపోతే వాడికి ఎక్కడ గ్రిప్ దొరకలేదు ఎక్కడానికి, సో తిరిగి తిరిగి నార్మల్గా వచ్చేసాడు. చాలా ట్రై చేశాడు అందులో ఎక్కడానికి, కాకపోతే ఎక్కడ వాడికి గ్రిప్ దొరకలేదు. ఇంక ఇవన్నీ అయ్యే పనుల్లా కనిపించట్లేదు అని చెప్పేసి సైలెంట్గా వచ్చి ఇక్కడ ఆడుకుంటున్నాడు అనమాట. ఆ రెండు గేమ్స్ ఆడేసిన తర్వాత మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయాము. పిల్లలైతే ఫుల్ హ్యాపీ. వాళ్ళ హ్యాపీ ఫేసెస్ చూస్తే మనకు కూడా ఆటోమేటిక్గా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇంటికి పోదాం రారా అంటే నేను రానన్నట్టు అక్కడే నుంచుని ఆడుకుంటున్నాడు. ఇలా గడిచిందనమాట మా డే హ్యాపీ హ్యాపీగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you so much for watching.